Hi hello everyone, welcome to our channel. ఓం శ్రీ మాత్రే నమః. కార్తీక పురాణం ఆరవ రోజు పారాయణం. దీపదాన ఫలం. వశిష్ఠ మహర్షి తన ప్రవచనాన్ని కొనసాగించాడు. ఈ కార్తీక మాసం ముప్పై రోజులు ఎవరైతే శ్రీ మహావిష్ణువును గంధాదులతోనూ పంచామృతాలతోనూ అభిషేకిస్తారో అట్టి వారికి పదివేల అశ్వమేధాలు చేసిన ఫలితం లభిస్తుంది. కార్తీక మాస సంధ్యా సమయంలో విష్ణు సన్నిధిలో దీపారాధనం చేసిన, దీపదానం చేసిన అట్టివారు విష్ణులోకాన్ని పొందుతారు. ఆ దీపాన్ని గోధుమ పిండితో గాని లేదా బియ్యపు పిండితో గాని ప్రమిదను చేసి వత్తితో వత్తిని చేసి ఆవు నేతిని పోసి వత్తిని తడిపి వెలిగించాలి. ఇలా ముప్పై రోజులు చేశాక చివరి రోజున వెండి ప్రమిదను వత్తిని చేయించి వాటిని బియ్యపు పిండి మధ్యన ఉంచి పూజ నివేదనం అయిన తరువాత బ్రాహ్మణులకు భోజనం పెట్టి తాము స్వయంగా దీపదానం చేయాలి. ఈ దీపదానం వలన విద్య, జ్ఞానం, ఆయుర్వృద్ధి, మరణానంతరం స్వర్గభోగాలు లభిస్తాయి. చేసుకున్న పాపాలన్నిటి సమసిపోతాయి. ఇందుకు ఉదాహరణగా మరొక కథను వినిపిస్తాను. మోక్షం పొందిన వితంతువు. పూర్వం ద్రావిడ దేశంలో ఒక అనాథ వితంతువు ప్రతిరోజు భిక్షాటనం చేసి వచ్చిన దానిలో శుభ్రమైన అన్నం కూరలను విక్రయించేది. అశుభ్రమైన అన్నం కూరలని తను భోంచేస్తూ తృప్తిపడేది. ఇతరుల ఇంట్లో వంట పనులు చేస్తూ ప్రతిఫలంగా వారి వద్ద నుంచి కొంత డబ్బును తీసుకుంటూ ఉండేది. ఆ విధంగా డబ్బును సంపాదించడమే తప్ప ఏనాడు హరినామ స్మరణ గాని, హరికథనో పురాణాన్నో వినడం గాని, పుణ్యతీర్థ సేవనం గాని, ఏకాదశి ఉపవాసం గాని ఏ ఒక్కటి చేసి ఎరగదు. ఒకనాడు ఆమె ఇంటికి భగవంతుని దయవలన శ్రీరంగ యాంత్రికుడైన ఒక బ్రాహ్మణుడు వచ్చాడు. ఆమె స్థితిని చూసి ఆమెకు నరకం తప్పదని గుర్తించాడు. ఆమె మీద జాలి కలిగింది. ఆమెను మంచి దారిలో పెట్టాలని నిర్ణయించుకొని, అమ్మా, నేను చెప్పేది శ్రద్ధగా విను. ఈ దేహము చీము నెత్తురు మాంసము ఎముకలతో కూడుకుని సుఖ దుఃఖ అశాంతితో కూడుకున్నదే తప్ప ఇది అశాశ్వతమని తెలుసుకో. ఈ దేహం నశించగానే నీ ఉనికి కనుమరుగవుతుంది. తనువు శాశ్వతం కాదు. భ్రమలను వదిలివేయి. దైవం ఒక్కడే శాశ్వతము. నిరంతరం హరినామాన్ని స్మరించు. ఇకనైనా కార్తీక మాసంలో ప్రాతఃస్థానాన్ని ఆచరించు. విష్ణు ప్రీతికై భగవత్ తర్పణంగా దీపదానం చేయి. తద్వారా అనేక పాపాల నుంచి రక్షించబడతావు అని అంటూ హితవు చెప్పి తన దారిన వెళ్ళిపోయాడు ఆ బ్రాహ్మణుడు. ఆ బ్రాహ్మణుడి మాటల వలన ఆమెకు జ్ఞానోదయం కలిగింది. తాను చేసిన పాపాలకై చింతించింది. తాను కూడా కార్తీక వ్రతాన్ని చేయాలని సంకల్పించి ఆ సంవత్సర కార్తీక మాసంలో వ్రతాన్ని చేయటానికి పూనుకుంది. సూర్యోదయానికల్లా చన్నీటి స్నానం చేసి పురాణ శ్రవణం మొదలుపెట్టింది. ఇలా నెల రోజుల వ్రతాన్ని ఆచరించి చివరి రోజున బ్రాహ్మణుడికి దీపదానం సమారాధన చేసింది. తక్షణమే ఆమె బంధాలు నశించిందై శాశ్వత స్వర్గ భోగాలను పొందింది. కాబట్టి కార్తీక మాసంలో అన్నిటికంటే ప్రధానమైనది దీపదానం.
తెలిసి కానీ తెలియక కానీ ఎవరైతే దీపదానం చేస్తారో అట్టివారు తమ పాపాలను నశింపచేసుకున్న వారై ఉత్తమ గతులను పొందుతారని వివరించాడు వశిష్ఠ మహర్షి. ఇంతటితో కార్తీక పురాణం ఆరవ రోజు పారాయణం సమాప్తం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అలాగే షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.